స్కీమ్ లేదు where it offer such high rate of interest. అంత high rate of return, high rate of interest ఇవ్వడానికి ఏం స్కీమ్ లేదు. ఇట్లా మీ దగ్గర ఎవరైనా వస్తే, ఈ సార్ ఇది 10,000 rupees, 20,000 rupees మీరు are 1 lakh rupees invest చేస్తే తొందరగా ఇది డబల్ అవుతుంది, మీరు లోన్ తీసుకొని ఇన్వెస్ట్ చేయండి, ఆ తర్వాత లోన్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటాయి, మీకు రేట్ ఆఫ్ రిటర్న్ దీంట్లో ఎక్కువ ఉంటాయి, మీకు చాలా మంచి బెనిఫిట్ అవుతుంది, ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అది దీని మీద నమ్మకం చేయకండి. 100% ఫ్రాడ్ అది, 100% ఫ్రాడ్. అండ్ ఇది వాట్సాప్ లో లింక్స్ ఎక్కువ వస్తున్నాయి, ర్యాండమ్ లింక్స్ వస్తుంది, దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు డబ్బు ఎక్కువ రిటర్న్ అవుతుంది. కొన్ని కేసెస్ లో మీకు రిటర్న్ కూడా ఇస్తారు కొంచెం, ఎందుకంటే స్టార్టింగ్ లో మీకు నమ్మకం లేదు కాబట్టి మీరు తక్కువ మనీ ఇన్వెస్ట్ చేస్తారు, 500 rupees, 1000 rupees or 5,000 rupees ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే మీకు రిటర్న్ కూడా ఇస్తారు. వన్ మంత్ లోపల 10,000 ఇస్తారు.
ఓకే ఆంటీ, నాకు ఒక 2 మినిట్స్ టైం ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కార్లో వెయిట్ చేస్తుంటాను.
చిన్న. జాబ్ చేస్తారు. అమ్మాయి అయితే వన్ మంత్ అయింది. బాబు 20 సంవత్సరాలు కష్టపడి చదువుకొని ఉద్యోగం వచ్చి సంతోషంతో ఉన్న అమ్మాయి వాళ్ళ ఇంట్లో విషాదం ఎట్లా నింపిందంటే, అబ్బాయి ముందు నడుపుతున్నాడు, అమ్మాయి వెనకాల కూర్చుంది, హెల్మెట్ లేదు. ఇక్కడ ఒక చేపల కాలనీ దగ్గర యాక్సిడెంట్ అయితే అబ్బాయి సేఫ్ అయిండు, అమ్మాయి చనిపోయింది. జస్ట్.
ఎస్ బాబు, మీరు ఏదైనా చెప్పగలుగుతారా? మీరు ఎటువంటి, ఏ విధంగా పోలీసు మీకు అందుబాటులో ఉన్నారు? మీరు ఏం కోరుకుంటున్నారు? వీడియో ఆపేసి సారీ, రియల్లీ సారీ. ఇప్పుడు
రోజు LMD PS లిమిట్స్లో ఉన్న రామకృష్ణ కాలనీలో cordon search operation cum community contact program చేయడం జరిగింది. టోటల్ ఇంట్లో under the leadership of ACP Rural Vijay Kumar, CI Thimmapur Sadar and SHO MDPS Srikanth and all other police officers of rural sub division వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. టోటల్గా టోటల్ వెహికల్ చూస్తే 117 two wheelers and 7 three wheelers and 1 four wheeler has been seized and వెహికల్స్కి details మేము చెక్ చేస్తున్నాము. దీని మీద ఉన్న పెండింగ్ చలాన్స్ అండ్ దీనికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అది వెరిఫై చేసి will be releasing it. అది కాకుండా ఈ ఈవెంట్లో వేరియస్ ఇష్యూస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. Road safety related, anti drug related, cyber crime awareness related, she team work related, మన Telangana police initiative P safe app related కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న జనాలతో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాము. మెయిన్గా హైవే పక్కన ఉంది కాలనీ కాబట్టి రోడ్ యాక్సిడెంట్స్ ఇష్యూ ఎక్కువ ఉన్నాయి. రోడ్ సేఫ్టీ మీద కూడా ఏమేమి చేయాలి, ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలి, దీని గురించి కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. సీసీటీవీ కెమెరాస్ రిలేటెడ్ కూడా ఇంపార్టెన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ కొంతమంది వాలంటీర్స్ కూడా ఇక్కడ అది స్పాన్సర్ చేయడానికి విల్లింగ్ ఉన్నారు. అది కూడా ప్లాన్ చేసి ఈ ఏరియాలో పబ్లిక్ ప్లేసెస్లో more than 50-55 cameras also will be install. Thank you.